శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి మే 7వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరికి చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్న శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. ముందుగా ఇంకా ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రము 1వ పాదం జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముఖ్యంగా అసలు ఈ రేపటి రోజున ఫోన్ కాల్ ద్వారా వీరికి ఎటువంటి వార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి మిగిలినటువంటి విషయాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశి వారు ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి, ఈ పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాము. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా నిద్రపోనటువంటి అంటే అనుకున్నది సాధించే వరకు వీరికి నిద్ర అనేటువంటిది రాదు. పట్టుడైనటువంటి మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. ఏదైనా సాధించాలని అనుకుంటే పట్టుదలతో దాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను మనం గమనించినట్లయితే మీ చుట్టూ ఉండేటువంటి వారైతే చాలా డిమాండ్గా ఉంటారండి. కేవలము వారిని సంతోష పెట్టడము కోసము మీ యొక్క స్తోమతకు మించి అయితే మీరు ఎటువంటి వాగ్దానాలు చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి అనేది మీరు పొందకండి. ధనలాభాలు మీరు అనుకున్నంతగా రావు. మీ యొక్క కుటుంబం కోసము కష్టపడి పనిచేయండి. మీ యొక్క చర్యలన్నీ కూడా దురాశతో కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. ఈరోజు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తి మీ యొక్క అవకతవకలతో ప్రవర్తనతో విసిగిపోతారు. కుటుంబము, స్నేహితులకు సమయం అనేది కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మీ యొక్క మనసును మబ్బు మబ్బు కమ్మేలా చేస్తుంది. చంద్రుని యొక్క స్థితిగమనాన్ని బట్టి మీ యొక్క ఈరోజు ఈ చేతిలో చాలా ఖాళీ సమయం అనేది ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు. వీరు మీ యొక్క జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ ఈరోజు పూర్తయ్యేలోపు మీరు మీ అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఇక అదేవిధంగా ఎదుటి వ్యక్తులు కేవలము మీకు కావాల్సినవి చేసేందుకు వారికి మీకు ఈ యొక్క టైం అంతా కూడా ఈరోజు మీకు తీరిక లేనంత బిజీగా గడిపేస్తూ ఉంటారు. మీరు మాత్రము ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంటే మీ యొక్క ఆరోగ్యాన్ని గురించి మీరు ఖచ్చితంగా శ్రద్ధనైతే వహించవలసి ఉంటుంది.
లేనిచో మీకు చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మీ యొక్క దినఫలితాలు రేపటి రోజున మీకు మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయండి. కుటుంబ సభ్యుల్లో మరొకరితో గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు జాగ్రత్తలు వహించండి. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారము నూతన వ్యక్తితో మీకు కొత్త కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారము ఒక రాజకీయ నాయకుడిని మీకు ఉన్నటువంటి సమస్యలు గురించి చర్చ అనేది జరుపుతూ ఉంటారు. అంటే మీరు ఇదివరకు నుండి అంటే చాలా కాలం నుండి ఒక మంచి అవకాశం కోసము ఎదురు చూసినట్లు ఉంటే అటువంటి ఒక మంచి అవకాశం అనేది ఈ రోజున మీ జీవితంలోకి చోటు చేసుకోబోతుంది. ఈ యొక్క అవకాశాన్ని అయితే అందిపుచ్చుకొని వారితో చర్యలను అయితే మీరు జరుపుతారు. అయితే ఒక గుడ్ న్యూస్ను కూడా మీరు ఈరోజు వారి ద్వారా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆశ కలిగేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి ఇది చాలా మంచి అనుకూలమైనటువంటి రోజని చెప్పుకోవచ్చు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశి చెందినటువంటి వారు ప్రేమ వ్యవహారాల్లో ఉంటూ మీ యొక్క పెద్దలను ఒప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుంది. మీకు అందుకోసం ఒక వ్యక్తి మీకు తోడుగా నిలవబోతున్నాడు. వారు మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు. వారైతే మీకు అండగా, మీకు సహాయంగా నిలబడి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఒక మంచి మద్దతు అయితే లభించే విధంగా వారి యొక్క ప్రవర్తన అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఒక స్త్రీ ద్వారా మీకు 100% తప్పక జరిగేది ఇదే. మరి ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు ఏ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ గురించి ఒక ఆందోళన అనేది సృష్టించబోతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోయేటువంటి విషయము. మీ ఊహకు అందనటువంటి ఒక వార్త అనేది మీ జీవితంలో వారి ద్వారా బయటపడబోతుంది. దీని ద్వారా మీరు ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆ వార్త, ఆ యొక్క విషయం ఏదైతే ఉందో ఆ విషయాన్ని తెలుసుకొని మీరు చాలా ఆశ్చర్యానికి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త వహించినటువంటి కొన్ని పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క సంతాన విషయంలో, వారి యొక్క నడవడిక విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే వారిని ఊరికే అనుమానిస్తుంటే మొదటికే మోసం వస్తుంది అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. విద్యార్థిని విద్యార్థులకు కూడా చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే సాధించబోతున్నారు. ఈరోజు మీ యొక్క దయా స్వభావం ఎన్నో సంతోషమైనటువంటి క్షణాలను తెలియజేస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి ఈరోజు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అది కాబట్టి మీరైతే అట్టి పరీక్షలు జాగ్రత్తగా వహించండి. మీకు మీ యొక్క అవసరమైనటువంటి ఖర్చుల మీద హితబోధ చేస్తారు. అదేవిధంగా మీ యొక్క స్నేహితుడు సమస్యలు అనేవి మీకు చాలా బాధాకరంగా ఆందోళన కలిగించాయి. తద్వారా మీరు లోనవుతారు. మీరు మీ యొక్క ప్రేమించినటువంటి వ్యక్తితో మీ కొరకు ఆలోచన విధానం అనేది మీ పైన ద్వేషాన్ని పెంచవచ్చును. కాబట్టి ఇటు విషయంలో కూడా మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలకు లోను కాకుండా సృష్టితను కల్పించుకోండి. ఇక ఈరోజు మీ మెదడుకు పదును పెట్టండి. హడావిడి అదేవిధంగా లేకుండా చదరంగము వంటి పాజిటివ్ ఆటలు ఆడితే కొందరు కథ, అదేవిధంగా కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు అనేవి మీకు ఏదో ఒక విధంగా తెలియజేస్తారు. ఈరోజు మీ యొక్క రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ యొక్క జీవిత భాగస్వామి నిరాకరిస్తుంది. దానితో చివరికి ఈరోజు మీ యొక్క మూడ్ను అయితే పాడు చేస్తుంది. ఈ విధంగా రేపటి రోజున కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి.